Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి జీజీహెచ్ సమీపంలో ఉన్న జ్యోతిబా పూలే విగ్రహం వద్ద రాష్ట్ర కేబినెట్ ఆమోదించిన పది గంటల పని విధానాన్ని ఉపసంహరించుకోవాలని, నిర్బంధపు ఓవర్ డ్యూటీ చేయించడానికి మానుకోవాలని, భద్రత లేని రోజుల్లో శ్రామిక మహిళల చేత రాత్రిలు పనిచేయడం ఆపాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికునైనా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని కోరుతూ సిఐటియు కాకినాడ నగర కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు.
అర్ధరాత్రులు కూడా పని చేయించాలని చెప్పి నిర్ణయం చేసింది. ఓవర్ టైం ఇవాళ కార్మికుడికి నచ్చితేనే చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఇలాంటిది నిర్బంధంగా డెబ్బై రెండు గంటల పాటు పని చేయించుకోవచ్చు అని చెప్పి నిర్ణయం చేసింది. ఇది పచ్చి కార్మిక వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పడానికి ఈ నిర్ణయాలు చాలు. ఎనిమిది గంటల పని విధానం కోసం ప్రపంచవ్యాప్తంగా అనేక పోరాటాలు జరిగి అనేక త్యాగాలు ఉద్యమాలు జరిగిన తర్వాత ఎనిమిది గంటల పని విధానం సాధించుకున్నాం. దానికి ఇవాళ తూట్లు పొడుస్తూ ఉన్నారు. కారణం వామపక్షాలు బలహీనపడడం, ప్రజల మీద దాడులు ఏ రకంగా జరుగుతాయో ఈ నిర్ణయాలు తెలియజేస్తాయి. తక్షణం ఏపీ కేబినెట్ ప్రభుత్వం పెంచిన పని గంటలను కానీ, ఓవర్ టైంను కానీ, మహిళల్ని మా అర్ధరాత్రులు పని చేయించడం కానీ మానుకోవాలి అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. జూలై ఎనిమిదో తొమ్మిదో తారీఖున జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మె ఈ డిమాండ్ల మీద నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలనే డిమాండ్ల మీద జరుగుతూ ఉంది. లేబర్ కోడ్లు అమల్లోకి రాకముందే చంద్రబాబు నాయుడు వైఖరి ఏంటనేది స్పష్టమైపోయింది. కాబట్టి ప్రభుత్వం ఇలాగే కొనసాగితే గనక అనేక భారాలు ఈ ఐదేళ్లలో ప్రజలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉన్న ఆస్తులను పోగొట్టుకోవాలి, ఉన్న దాచుకున్న సంపద మొత్తం ఆవిరైపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అనేక అదనపు పని గంటలు పని చేయడం ద్వారా కార్మికులు ఆల్ ఆఫ్ సడన్ హార్ట్ అటాకులతో, గుండెపోటులతో చనిపోయేటువంటి పరిస్థితులు పెరుగుతాయి. ఇది సైంటిఫిక్ రిపోర్ట్ ఇది. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కార్మికులకి ప్రజలకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే ఉద్యమాలను చవి చూడాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.